ఎక్కితే దుచ్చిపడుతుంది.
మరి
ఇక్కడ తిప్పండి. బాగుపడతావా? శనుములకు మకం చేశానే, ఎక్కితే శనుములు లెక్క పడాలా.
రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. Friends, మన ప్రస్తుతానికి కోళ్ళగిరి ఎద్దుల పరసలో భాగంగానే రెండు కూడా మంచి గోధుమ పుల్ల వరుసలో కనిపిస్తున్నటువంటి దేశీయ పేరు చూస్తున్నారు కదా. ప్రస్తుతానికి పరసలో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, కాడి విధంగా కనిపిస్తున్నాయి. మరి పూర్తి వివరాలకు వెళితే, అన్నా నమస్తే, మీ పేరు?
నమస్తే అన్న, నా పేరు కేశన్న, ఆదొన్నెలే.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఆదోని వాసస్సులు. ప్రస్తుతానికి కాడిని కొనుగోలు చేశారా, అమ్మినారా?
కొనుక్కున్నాను.
కొన్నారా?
అవును, కొండలో లేవు, వేసిలేవు, వేసి ఏ రెండు రెండు బళ్ళు ఉండవంట.
ఏమో పళ్ళు ఉన్నాయంటారా? రెండు కూడా పాల పళ్ళనే ఉన్నాయి. రెండు కూడా పాల పళ్ళ నుంచి రెండు పళ్ళకి ఇప్పుడు వచ్చినాయంటారు. ఇప్పుడు వచ్చినాయి రెండు పళ్ళకి.
రెండు రెండు బళ్ళు వేసాయి.
అది ప్రస్తుతానికి ఇక్కడ పర్సులు ఎంత పెట్టుకున్నారో?
ఒక లక్ష ఇరవై ఐదు.
One lakh twenty five thousand friends. మరి కాడిని లక్ష ఇరవై ఐదు వేలు కొనుగోలు చేశారట. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ప్రస్తుతానికి మీరు సేద్యానికి తీసుకున్నారన్నా ఎవరికైనా చేయిస్తారా?
ఎవరికైనా వచ్చా కానీ ఇస్తా, ఇచ్చేదే బేరం చూసుకొని.
వస్తే ఇచ్చేదే బేరము చూసుకొని. ఫస్ట్ మీకు ఎంత చెప్పిండ్రో వాళ్ళు బేరము
వాళ్ళ ఒక లక్ష యాభై ఐదు చెప్పిండ్రు,
అంత ఒకటి యాభై చెప్పింటే అంత కుదుర్చుకున్నారు.
అంత కుదిరేది.
మీ నెంబర్ చెప్పండి.
తొంభై ఎనిమిది నలభై తొమ్మిది తొంభై ఒకటి ముప్పై తొమ్మిది ఇరవై ఏడు.
తొంభై ఎనిమిది నలభై తొమ్మిది తొంభై ఒకటి ముప్పై తొమ్మిది ఇరవై ఏడు. భరోసా బాగా చెప్పినారా మీకు వాళ్ళు?
గెలిపోతా అని చెప్పినారు. భరోసా బెండి సన్న కట్టుకొని సన్నగా మేరీ అక్కతో భారం అంటే లేదు, ఓకే సింపుల్.
అది అది వస్తే కట్టుకొని చూసి సన్నగా మాట్లాడవచ్చు. మనం ఈడే కొన్నాము, అది రైతులు వస్తే ఈడే చూసుకొని మాట్లాడవచ్చు.
చూసుకోవచ్చు.
ప్రస్తుతానికి ఇంకా పర్సలేనే ఉన్నారు ఇక్కడ. మరి ఎప్పుడు రావచ్చు వాళ్ళు, ఎప్పుడు మిమ్మల్ని కలిసి రైతులు?
రేపు ఎక్కిస్తాం, మర్నాడు దిగుతాం, మాట్లాడుకోవచ్చు.
నెంబర్ ఉంది, మాట్లాడుకోవచ్చు. మంచి మాట మరి.
వాడు మాట్లాడుకుంటుంటే మీరు అయిపోలు అరుస్తారు.
అన్న అట్లు కాదు, మీరు ఎక్కువ తోలుతారు కదా, అట్లు పోతాయేమో అని అడుగుతున్నా.
మా సైడ్ మాకల్లా.
రైట్, ప్రస్తుతానికి కాడి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. రైతు సోదరు నేరుగా మాట్లాడవచ్చు. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. ఈ విధంగా కనిపిస్తున్నాయి. రైట్.